సంఘాల్లో శక్తి లేదు, భక్తి ఉంది. శక్తి ఈరోజు క్రైస్తవ సంఘాల్లో శక్తి లేదు, భక్తి ఉంది. శక్తి కావాలి. అది నువ్వు ఒప్పుకొందువు గాక. నీ భక్తి ఎవడికి కావాలి? భక్తి నువ్వేంటి? అన్యుల దగ్గరికి వెళ్ళి నేర్పిస్తారు నీకు భక్తి. వాళ్ళు చేసే భక్తి నువ్వు చేయలేవు. 3 గంటలకు 4 గంటలకు వ్రతాలు చేస్తారు, నువ్వు తట్టుకోలేవు. 40 రోజులు వెళ్ళిపోతారు పర్వతాల మీదకి. తెలుసా మీకు? భార్యను తాకనే తాకరు, మాంసం తినరు వాళ్ళు. భక్తి శక్తి లేదు వాళ్ళ దగ్గర. ఆ శక్తి నీ దగ్గర ఉంది. ఆమేన్. నాకు భక్తి అక్కర్లేదు, నాకు శక్తి కావాలి. యెహోషాపాతు అడుగుతున్నాడు, నాకు భక్తి ఇవ్వు అని అడగల, మాకు శక్తి కావాలి అడుగుతున్నాడు. అడిగా ఎప్పుడన్నా దేవుణ్ణి? నువ్వు యెహోషాపాతు కంటే గొప్పవాడివా? <laughs> No. What you have to do? ఏమడగాలి? ప్రభువా, we have powerless, we don't have power. ఈరోజు సంఘంలో శక్తి ఉండును గాక. ఈరోజు క్రైస్తవ సంఘాల్లో శక్తి లేదు, భక్తి ఉంది. శక్తి కావాలి. అది.